ఏలూరు సత్రంపాడులో గల టీవీఎస్ మోటార్స్ డీలర్ అయినటువంటి జ్ఞాపిక టీవీఎస్ నందు గత 18 సంవత్సరాలుగా ప్రజలందరికీ అందుబాటులో ఉన్నటువంటి అపాచీ 160 అనే వెహికల్ని సరికొత్త రంగులతో మరియు హంగులతో ప్రజలకు అతి చేరువగా ఉండే ధరలతో అపాచీ 160 మరియు అపాచీ 160 4V అనే రెండు వాహనాలను TVS Eluru territorial manager Anil launch చేశారు. వాహన ప్రియులు, కొనుగోలుదారుల సమక్షంలో ఈ నూతన వాహనాలను మార్కెట్లోకి విడుదల చేశారు. ఈ సందర్భంగా అనిల్ మాట్లాడుతూ వాహనం చాలా అద్భుతంగా ఉందని, మంచి ఫీచర్స్ కలిగి యువతకు నచ్చే విధంగా ఉందని పేర్కొన్నారు. ఈ వాహనాలు అందరికీ అందుబాటు ధరల్లో తీసుకురావడం గొప్ప విశేషమని అన్నారు. లేటెస్ట్ టెక్నాలజీతో రోడ్ సేఫ్టీ గురించి ఆలోచించి ఈ వాహనం డిజైన్ చేయడం జరిగిందని, అలాగే హెల్మెట్ ప్రాముఖ్యతను వివరిస్తూ ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించి వాహనాలు నడపాలని ఈ సందర్భంగా ఆయన వాహనదారులకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో showroom managing director Kolli Suresh Babu, general manager Unnikrishna, SM Nagaraju, two wheelers mechanics association కోశాధికారి పి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఏలూరు టౌన్లో జ్ఞాపికా టీవీఎస్లో అత్యధికమైన సేల్ ఉన్న అండ్ అక్రాస్ పాన్ ఇండియాలో మనకి టీవీఎస్ అపాచీ అనేది అందరికీ తెలిసినదే. ఇది మేజర్గా ఏంటంటే రేసింగ్ డిఎన్ఏతో తయారు చేసింది. ఆల్రెడీ ఇందులో మనకి డిఫరెంట్ డిఫరెంట్ వేరియంట్స్ ఉన్నాయి. లైక్ 160, 160లో 4V అని, లిమిటెడ్ ఎడిషన్ అని, రైడ్ మోడ్ డ్రమ్ అని, డిస్క్ అని, అలాగే 180, 120, 200లో ఇలాంటి వేరియంట్స్ ఉన్నాయి. అలాంటి వాటిల్లోనే ప్రత్యేకంగా అందరికీ ఈ లిమిటెడ్ బ్లాక్ ఎడిషన్స్ వస్తున్నాయి. అలాగే మనం కూడా ఈ లిమిటెడ్ బ్లాక్ ఎడిషన్ దించడం జరిగింది. దీన్ని అందరికీ అందుబాటు అయిన ప్రైస్లో 1,10,290 రూపాయలకి 2V and 1,12,290 రూపాయలకి 4V two వేరియంట్స్లో మనం దించడం జరిగింది. ఇది ప్రతి ఒక్కళ్ళకి అందుబాటు అయిన రేట్లో విత్ ఫుల్లీ లోడెడ్ ఫీచర్స్తో ఇవ్వటం జరిగింది. ఇది I hope Gnapika TVS Suresh గారు వీళ్ళందరి సహాయంతో ఈ మన మార్కెట్లో ఈ బండిని ఎక్కువగా సేల్ పెంచడానికి దోహదపడుతుందని అనుకుంటున్నాం. Thank you once again, thank you for
కస్టమర్స్కి ఎప్పటి నుంచో తెలిసిన సిరీసేనండి. అయితే దీంట్లో ఓల్డ్ వర్షన్ అనేది ఉండేది, తర్వాత ఆర్టీఆర్ వర్షన్ అనేది వచ్చినాయండి. అదే ఓల్డ్ లుక్తో చాలామంది దీని ఫేవరెట్స్ ఉన్నారు. ఈ సిరీస్కి సపరేట్ ఫ్యాన్ బేస్ ఉందండి. దాన్ని మళ్ళీ కస్టమర్ టేస్ట్ని దృష్టిలో పెట్టుకొని కంపెనీ మళ్ళీ న్యూ లుక్, న్యూ ఫీచర్స్తో, మినిమం ప్రైసింగ్తో, అంటే కాంపిటీషన్లో ఉన్న ప్రైసింగ్లో బెస్ట్ ప్రైస్తో వెహికల్ ఇచ్చిందండి. దీంట్లో best braking, best ride modes ఉన్నాయండి. సో డెఫినెట్గా మీరు దాన్ని ఆ రైడ్ ఫీల్ని ఎంజాయ్ చేస్తారని మేము అనుకుంటున్నాం. Thank you.